యాదగిరిగుట్ట పట్టణంలోని శ్రీరామ్ నగర్లో భారత్ పెట్రోల్ బంక్ ఎదురుగా ఎన్ రాజేశ్వర్ ఫ్యాన్సీ రాఖీ సెంటర్ సంప్రదించండి. కలకత్తా రాఖీలకు మా రాఖీ సెంటర్ ఎంతో స్పెషాలిటీ. ఇట్లు నంగనూరు బాలరాజు భాను.
వెంకటయ్య గారు, ప్రధానంగా మీ మల్లాపురం గ్రామ రాజకీయాలు ఈ రోజున యాదగిరిగుట్ట మండలంలోనే కాదు యాదాద్రి జిల్లాలోనే ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. గతంలో ఒక విధంగా చెప్పాలంటే కొద్దిగా మన యాదగిరిగుట్ట మండలంలో ఉమ్మడి యాదగిరిగుట్ట మండలం ఉన్నప్పుడు మూటకొండూరు, మాసాయిపేట ఇటువంటి గ్రామాలు కొద్దిగా బాగా హల్చల్ ఉండే రాజకీయంగా. కానీ ఈ రోజున ప్రధానంగా మీ మల్లాపురం రాజకీయాలు కొద్దిగా ఆసక్తిని రేకిస్తున్నాయి. ఎందుకంటే అక్కడ ప్రధానమైన ప్రత్యర్థులు మీరు, మీతో పాటు నూతనంగా కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షుడు మంగ సత్యనారాయణ. మంగ సత్యనారాయణకు మీకు ఎందుకు అంతగానం గొడవలు, తగాదాలు మీకు ఎందుకు తలెత్తాయి?
ఇప్పుడు మంగ సత్యనారాయణ నాకు పోటీ కాదు, ఐలేకు నాకు పోటీ. ఐలయ్య గారు ఇలా మంగ సత్యనారాయణకు మండల పార్టీ అధ్యక్షుని ఇచ్చిందంటే మల్లాపురంలో కర్రె వెంకటయ్య మీద ఆడ పెట్టాలి ఒకరిని అనే ఉద్దేశంతో పెట్టిండు. బాలరాజు అనే వ్యక్తి గత పదేళ్ళ గవర్నమెంట్ లేనప్పుడు ఉన్న వ్యక్తి, ఆయన తీసేసి ఈయన ఎందుకు పెట్టింటే అక్కడ మల్లాపురంలో పెట్టాలి, ఒక కుర్మనే పెట్టాలనే ఉద్దేశం తప్ప ఆయనకు నాకు మంగ సత్యనారాయణకు ఎలాంటిది లేదు. నాకు ఆయనకు పోటీ.
మీరు ఇప్పుడు కుర్మా అన్నారు, నేను అదే పాయింట్ అడగబోతున్నా. మీరు మీరంతా ఒకటే సామాజిక వర్గం, ఎమ్మెల్యే గారు, మీరు, మంగ సత్యనారాయణ వీళ్ళందరూ కూడా. కానీ మీరు బయటికి రాజకీయ లబ్ధి కోసం మీరు కొట్లాటలు పెట్టుకుంటారు, గొడవలు పెట్టుకుంటారు, స్టేట్మెంట్లు ఇచ్చుకుంటారు, కానీ లోపల లోపల మీ సామాజిక వర్గం అంతా ఒకటే అనే విమర్శలు కూడా ఉన్నాయి.
ఇప్పుడు మేమంతా ఒకటే అయినప్పుడు మల్లాపురం గ్రామంలో నేను ఒక యువకులు ఉండడానికి, యువకులు ఏదైనా చేసుకుంటారని ఒక బిల్డింగ్ కట్టిస్తే వా గెలిచిన వారం రోజులకే రాత్రి రెండు రెండు గంటలకు రెండు వందల మంది పోలీసులను పెట్టి నా బిల్డింగ్ ఎందుకు కూలగొడుతున్నాడు ఆయన? ఆయన ఒకటే అయినప్పుడు, ఇప్పుడు ఆయన నేను ఒకటైనప్పుడు కలిసిపోయినప్పుడు ఆ బిల్డింగ్ కూలగొట్టాడు కదా.
అంటే ఆ ఆ భవనాన్ని మీరు సొంతంగా వాడుకుంటున్నారు, త్వరలో మీరు సొంతంగా మీరు దాన్ని ఒక గెస్ట్ హౌస్ లాగా వాడుకుంటున్నారు, మీరు సొంతం చేసుకోబోతున్నారు అనే సమాచారంతోనే దాన్ని అధికారులు కూలగొట్టారు అంటున్నారు.
ఓకే, అట్లాంటప్పుడు నేను సెక్రటరీకి కానీ డీటీకి చెప్పిన, గవ గ్రామ పంచాయతీ కూలగొడతారు ఇట్లా అని చెప్పి నాకు చెప్పిన వాళ్ళు. అన్నప్పుడు నేను చెప్పిన గ్రామ పంచాయతీకి రాసిస్తా, మీకు కావాలంటే తీసుకోరి, నాకేం అవసరం లేదు అని చేసి చెప్పిన. నేను వాళ్ళు తీసుకోలేదు, గ్రామ పంచాయతీకి తీసుకోకుండా కూలగొట్టేసారు ఎవరికి పనికి రాకుండా. దానివల్ల అది ఆయన ఏం సంతోషించిండో ఎమ్మెల్యే గారు, నైతిక ఆనందం పొందిండు ఆయన అట్లా.
వెంకటయ్య గారు, నేను ప్రధానంగా మళ్ళొక్కసారి మీకు మంగ సత్యనారాయణకు సంబంధించి అడగబోతున్నా. మంగ సత్యనారాయణ గారు మీరు క్లాస్మేట్స్, మీరిద్దరు ఒకప్పుడు దగ్గర స్నేహితులు. ఇదే సత్యనారాయణ గారు మీరు గొంగిడి మహేందర్ రెడ్డికి మీరు అనుచరులు, శిష్యులుగా కూడా ఉన్నారు. మీరు ఇంత దగ్గరగా ఉన్న మిత్రులు బద్ధ శత్రువులుగా మారడానికి ప్రధానమైన కారణం ఏంటి?
ఇప్పుడు రాజకీయాలల్లో ఎంతోమంది ఒక దగ్గర ఉన్న వాళ్ళు దూరం అవుతారు. అప్పుడు టీడీపీ గవర్నమెంటు, టీడీపీ గవర్నమెంట్లో మేము ఒక దిక్కు మహేందర్ రెడ్డి దిక్కు నేను ఉన్నది వాస్తవము. దాంట్లో ఆయన ఒక చైర్మన్గా పోటీ చేసిండు, బ్యాంక్ చైర్మన్గా. డైరెక్టర్లు అన్నీ గెలిచి ఆయన ఓడిపోయిండు. ఓడిపోయిన తర్వాత సర్పంచ్ ఎలక్షన్ వచ్చినాయి, ఆయన సర్పంచ్గా నిలబడ్డాడు. అంతకుముందుకు నేను ఎంపీటీసీగా నిలబడ్డా. అప్పుడున్న పరిస్థితుల్లో సర్పంచ్ ఆయనని ఎందుకు పెట్టినంటే కర్రె వెంకటయ్య అనే వ్యక్తి మేము తట్టుకోలేమని చెప్పేసి ఇప్పుడున్న ఎర్రమల్లయ్య కానీ ఎర్రపాటి సత్యనారాయణ లాంటి వాళ్ళు కొంతమంది అప్పుడు ఉన్నది టీడీపీ గ్యాంగ్ వాళ్ళు ఉండే టీడీపీ వాళ్ళు మొత్తం కలిసి ఈయన పక్క పొంటున్న ఈయన తీసుకొని పెట్టాలనే ఉద్దేశంతో ఆయన తీసుకొని పెట్టారు దాన్ని.
అంటే మంగ సత్యనారాయణ గారు మీరు కలిసి ఉండి రాజకీయాలు చేస్తున్న సమయంలో మిమ్మల్ని నమ్మి మీ గెలుపు కోసం ఆయన పనిచేస్తే చివరికి ఆయన ఎన్నికలు వచ్చేసరికి ఆయనకు మీరు మోసం చేశారనే ఎలిగేషన్స్ కూడా ఉన్నాయి.
ఇప్పుడు నా పార్టీ నుండి పోటీ చేస్తే నేను సపోర్ట్ చేస్తా, నాకు అగనెస్ట్ పార్టీలో పోయి పోటీ చేస్తే నేను ఎట్లా సపోర్ట్ చేస్తా? ఆ ఎర్రమల్లయ్య అనే వాళ్ళు టీడీపీ వాళ్ళు, వాళ్ళు ఇప్పుడు ఉన్న శ్రీరామరెడ్డి కానీ ఎర్రమల్లయ్య కానీ ఇంకా సత్యనారాయణ రెడ్డి వాళ్ళు ఉండే కొంతమంది, వాళ్ళ దిక్కు పోయి సపోర్ట్ పోటీ చేసిండు కాంగ్రెస్ పార్టీని, అంటే ఇండిపెండెంట్. కానీ నేను టీఆర్ఎస్ ఉన్నది కాంగ్రెస్ పార్టీ, అప్పుడు కాంగ్రెస్కి నేను అది చేస్తా కానీ నేను ఇంకో పార్టీ టీడీపీకి ఎట్లా చేస్తా? నేను పార్టీ సిద్ధాంతాన్ని అది కాను కదా. నేను ఇప్పుడు ఒక మనిషి అనేటోనికి ఒక పార్టీ ఉంటుంది, గడికో పార్టీలో పోయి నిలబడటోనికి సిద్ధాంతం లేనోనికి మనం ఎందుకు చేస్తాం?
అంటే మీరు పార్టీ పరంగానే వెళ్ళారు.
నేను పార్టీ పరంగానే, నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నా. నైంటీ ఫైవ్లో మా భార్య ఎంపీటీసీగా గెలిచింది. తర్వాత కూడా సర్పంచ్ ఎలక్షన్లు అప్పుడు కూడా వేరే వాళ్ళకి నేను సపోర్ట్ చేసింది కాంగ్రెస్ నుంచే. ఆయన పోయి వేరే పార్టీలో పోయి చేరితే నేను ఎందుకు పోతా అట్లా? నేను పార్టీని నమ్ముకుంటుండే పార్టీ అది ఉంటా కానీ నేను ఎప్పుడు పడితే అప్పుడు పార్టీలు మారి నేను వ్యక్తిత్వాన్ని చంపుకునే వ్యక్తిని కాదు నేను.
వెంకటయ్య గారు, గ్రామంలో మీరు మీరిద్దరు కూడా చాలా ప్రధా ప్రధానమైన నాయకులు. కానీ మీ ఇద్దరి మధ్యన గ్రామం నలిగిపోతుంది, మీ ఇద్దరి మధ్యన తరచుగా రాజకీయ విభేదాలు, రాజకీయ తగాదాల వల్ల గ్రామం నష్టపోతుంది, గ్రామ అభివృద్ధి వెనుకబడుతుంది అనే ఒక విమర్శ కూడా ఉంది.
ఇప్పుడు అన్న నేను ఉండేది యాదగిరిగుట్టలో, నేను మల్లాపురంలో ఉండా. నేను ఆల్రెడీ ఒక జెడ్పీటీసీగా మా మిస్సెస్ నేను రెండుసార్లు ఎంపీటీ చేసిన. నేను ఇంకా వేరే పెద్దదానికి పోవాలని ఆలోచన ఉన్నా. ఇవాళ గవర్నమెంట్ వేరే ఉంటే నేను ఇంకో వేరే తిరుగు ఉండు. నేను మల్లాపురంలో ఎవరు పట్టించుకుంటలేరు అనే ఉద్దేశంతో నేను మల్లాపురం గ్రామ సర్పంచ్గా పోటీ చేసిన. ఎక్కడ చేయలేని జిల్లాలో ఎక్కడ చేయని పనులు నేను చేసిన. నాకు ఒక జిల్లా అవార్డు కూడా ఇచ్చింది నా గ్రామానికి తప్ప నేను వాళ్ళ లెక్క నేను ఏం పని చేయక చేతులు దులుపుకొని నిలవాలి ఐదేళ్ళు. నేను పనులు చేసినా కాబట్టి నన్ను ప్రజలు ఎప్పుడు కూడా స్వాగతిస్తారు, నాకు ఓట్లేస్తారు. నాలుగు సార్లు మా భార్య గెలిచింది, నేను గెలిచిన అంటే ప్రజలు నా మీద నమ్మకంతో నేను మంచి పని చేస్తానని, అంతేగాని వేరే లేదు.
వెంకటయ్య గారు, మీరు పదే పదే నేను ఇక్కడ ఉండాల్సిన వ్యక్తిని కాదు, నా స్థాయి ఇది కాదు, నేను ఇంకా పెద్ద పదవులు పొందే అవకాశం ఉండే అని మీరు పదే పదే అంటున్నారు. ఇటీవల ఒక ప్రెస్ మీట్లో కూడా గొంగిడి మహేందర్ రెడ్డి గారు ఏమన్నారంటే, కర్రె వెంకటయ్య స్థాయి చాలా పెద్దది, భవిష్యత్తులో అవసరమైతే ఆయన ఎమ్మెల్యేగా కూడా పోటీ చేయబోతున్నారని ఒక సంచలన ప్రకటన చేశారు. భవిష్యత్తులో మీరు ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నారా? మహేందర్ రెడ్డి గారు వ్యాఖ్యల వెనుక ఉన్న అర్థం ఏంటి?
ఇప్పుడు భిక్షమయ్య గౌడ్ గారు ఎమ్మెల్యే ఉండే అప్పుడు, అంతకుముందు మండల పార్టీ అధ్యక్షుడు ఆయన బీర్ల అయిలయ్య గారు ఉండే. నేను కూడా మండల పార్టీ అధ్యక్షుడు, అంతకంటే నేను కూడా ముందే టీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా అధ్యక్షుడిని. ఆయనకు అవకాశం వచ్చింది, రేపు వస్తే రావచ్చు, రాకపోతే రాకపోవచ్చు. అందరికి ఒకే విధంగా ఉండదు అదృష్టం అనేది. ఆయన కలిసి వచ్చింది, ఆయన అయ్యిండు. మాకు కలిసి రాలేదు కాబట్టి మేము ఈయనే ఉన్నాము. రేపు భవిష్యత్తు దేవుడు లక్ష్మణ స్వామి ఎట్లా నిర్ణయిస్తే అట్లా.
అంటే మహేందర్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్లో చెప్పినటువంటి అంశం వల్ల, అంటే భవిష్యత్తులో వెంకటయ్య గారు ఎమ్మెల్యే కూడా పోటీ చేసే అవకాశం ఉంది అని అనడం వల్ల ఒక వ్యూహం ఉంది. ఆ వ్యూహం ఏంటంటే కుర్మ సామాజిక వర్గానికి చెందినటువంటి బీర్ల అయిలయ్య గారికి కర్రె వెంకటయ్య, అదే సామాజిక వర్గానికి చెందిన కర్రె వెంకటయ్యని పెట్టాలనేటటువంటి వ్యూహం ఏమైనా నడుస్తుందా మీ పార్టీలో?
నేను ఎప్పుడు కానీ నేను బతుకున్న రోజులు మహేందర్ రెడ్డి, సునీత మహేందర్ రెడ్డిని నమ్ముకునే ఉన్న పార్టీలా. రేపు పొద్దుగాల వాళ్ళు నన్ను టికెట్ ఇప్పించి నువ్వు చేయాలి నేను చేస్తాము అంటే నేను చేయక తప్పదు. వాళ్ళు చేస్తే నేను చేయితా, కానీ వాళ్ళని నమ్ముకున్నప్పుడు రాకపోతే వాళ్ళు రాకపోతే నేనేం చేయలేము, వాళ్ళు ఏం చేయలేరు. రేపు పొద్దుగాల పార్టీ ఏది నిర్ణయిస్తే అది. పార్టీ జగదీశ్వర్ రెడ్డి గారి నాయకత్వాన ఉంది ఇప్పుడు జిల్లా మొత్తం టీఆర్ఎస్ పార్టీ. ఆయన నాయకత్వం ఏది జరిగితే అది జరగవచ్చు, ఏముంటుంది.
ఆలేరు నియోజకవర్గంలో ఇప్పటికే ఆశావహులు, అంటే రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఇరవై ఎనిమిది కానీ ఇరవై తొమ్మిదిలో జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయడానికి చాలామంది ఆశావహులు ఉన్నారు. ఆ లిస్టులో మీరు కూడా ఉన్నట్టేనా?
నేను ఉన్నా లేనా అని చెప్తలేను. నేను మహేందర్ రెడ్డి అనే వ్యక్తిని నమ్ముకొని ఉన్నా, సునీత మహేందర్ రెడ్డిని. వాళ్ళు రేపు ఏది నిర్ణయించి పోటీ చేయమంటే దానికే పోటీ చేస్తాను. నేను వ్యక్తిగా నేను నాకు ఎమ్మెల్యే కావాలి, ఎంపీ కావాలని పోయి ఆరాటపడి కొట్లాడటం అయితే కాదు. నా పార్టీ నిర్ణయిస్తే పార్టీ ఏది చెప్తే అది
మహేందర్ రెడ్డి గారు మిమ్మల్ని మహేందర్ రెడ్డి గారు మిమ్మల్ని సెలక్షన్ చేస్తారు, మీరు చేయడానికి సిద్ధమేనా?
మహేందర్ రెడ్డి ఏ చేయమంటే కాదు చేస్తా. నువ్వు వద్దు సపరేకుంటూ పార్టీకి పని చేద్దాం, టికెట్ ఇంకొకరికి వచ్చినా మనం కష్టపడి పని చేద్దామంటే దాన్ని బట్టే ఉంటా నేను. నేను వ్యతిరేకించేటోని కాదు. పార్టీ నిర్ణయించిన బట్టి రేపు సపోర్ట్ చేయడానికి సిద్ధం. నేను
మా వెంకటయ్య గారు, మీరు ఉద్యమ కాలం నుంచి మీరు పార్టీని నమ్ముకుని ఉన్నారు, పార్టీలో కష్టపడుతున్నారు. కానీ మీరు గ్రామం వరకు, మండల పార్టీ అధ్యక్ష పదవి వరకే మీరు పరిమితమయ్యారు. అంటే పార్టీలో మీకు అన్యాయం జరిగిందని ఏమైనా భావిస్తున్నారా?
నేను పార్టీలో అన్యాయం జరిగినట్లు పార్టీ నిర్ణయించిన దాన్ని బట్టి నేను దాన్ని నిర్ణయిస్తున్నా. పార్టీకి కట్టుబడి ఉంటున్నా, పార్టీ ఏది చెప్తే అది చేస్తున్నా. సరే, అవకాశం అనేది రాలేదు మాకు. నిన్న మొన్న మొన్న దాకా గవర్నమెంట్ ఉన్నప్పుడు నేను మహేందర్ రెడ్డిని మేడంని అడిగిన, జగదీశ్వర్ రెడ్డి గారిని కూడా అడిగిన సార్ను, ఆయన కూడా ఏదైనా చేద్దాం తీయా అన్నాడు. కానీ అంతనే ఇక గవర్నమెంట్ పోయింది, మనం ఏం రాలేకపోయింది.
వెంకటయ్య గారు, మిమ్మల్ని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారు గుర్తుపడతారు, ముఖ్యంగా KTR గారు వెంకన్నాన్ని గుర్తుపడతారు. అదేవిధంగా మీరు Harish Rao కూడా చాలా దగ్గర, Harish Rao కూడా Harish Rao గారు కూడా అనేక సందర్భాల్లో మీకు మా హామీ ఇచ్చినట్టుంది. అతి త్వరలో మీరు బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్ష బాధ్యతలు చేపట్టబోతున్నారనే ఒక సమాచారం వస్తుంది, వాస్తవమేనంటారు?
ఇప్పుడు పార్టీ ఏది నిర్ణయిస్తే దానికి మేము పనిచేయడానికి క్రమశిక్షణతో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఇంకెవరికన్నా ఇచ్చి ఆయన నాయకత్వం కింద పనిచేయమన్నా నేను దానికి ఆయన నాయకత్వం కింద పనిచేస్తా తప్ప నాకు ఇది కావాలి ఖచ్చితంగా నాకు ఇస్తారా ఇయ్యరా అని మాత్రం నేను అడగను. పార్టీ ఏది నిర్ణయిస్తారు.
అంటే మిమ్మల్ని భవిష్యత్తులో జిల్లా బాధ్యతలో చూడొచ్చునా, రాష్ట్ర బాధ్యతలో చూసే అవకాశం ఉందా?
నాకు మన పార్టీ అంటున్నా కదా, జగదీష్ రెడ్డి గారు కానీ పార్టీ కానీ ఏది నిర్ణయిస్తే మహేందర్ రెడ్డి గారు ఏ చేయమంటే అదే చేస్తా, కానీ నాకు ఇది కావాలి అది కావాలని అది ఇది వస్తుంది అనేది కూడా నేను చెప్పుకునే పరిస్థితి లేదు.
ప్రధానంగా వెంకటయ్య గారు, ఇంకా వస్తున్నటువంటి రాజకీయ పరంగా వస్తున్నటువంటి సమాచారం ఏంటంటే అనేక సందర్భాల్లో మీకు గొంగిడి దంపతులకు మధ్య కూడా పొసగడం లేదు, అనేక సందర్భాల్లో మీ మధ్య కూడా కొద్దిగా విభేదాలు వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి అంటారు, వాస్తవం లేదంటారా?
మా ఎప్పుడు కూడా అలాంటిది రాలేదు, రాదు కూడా,
ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా రాదని చెప్పగలుగుతారు?
రాదు, భవిష్యత్తులో కూడా రాదు. ఎందుకు రాదంటే మేమిద్దరం ఒక అన్నదమ్ములు లెక్కనే ఉన్నాం, అదే రకంగా ఉంటాం.
ఈ గొంగిడి దంప
ఎందుకనంటే ఇక ఇన్ని మేము ఇప్పుడు ఇంకా ఐదేళ్ళు పదేళ్ళు రాజకీయం ఉంటుంది మాది కానీ ఆయనది కానీ ఏముంటుంది, ఉన్న రోజులు కలిసి ఉన్నాం చిన్న అన్నదమ్ములు లెక్క అంతే ఉంటాం తప్ప దీంట్లో కొట్లాడుకొని వచ్చేది లేదు పోయేది లేదు.
మీ పార్టీలో జరుగుతున్న ఒక చర్చ ఏంటంటే రానున్న ఎన్నికల్లో కనుక రెండు నియోజకవర్గాలు ఏర్పడితే ఒక నియోజకవర్గంలో మహేందర్ రెడ్డి గారు చేస్తారు, ఒక నియోజకవర్గంలో మీరు చేస్తారనే చర్చ కూడా జరుగుతుంది. మహేందర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం ఉంటుందా?
ఉండొచ్చు, రేపు భవిష్యత్తులో పార్టీ నిర్ణయిస్తే ఆయన చేయొచ్చు, మేడం చేయొచ్చు. ఇంకోటి రేపు రిజర్వేషన్లు ఉన్నాయి, రేపు మహిళ రావచ్చు, రేపు ఇంకేమొస్తాయో తెలియదు కదా. ఇప్పుడే మనం డీలిమిటేషన్లో ఏమైతుందో తెలియదు కదా.
ఒకవేళ డీలిమిటేషన్ అయితే మీరు యాదగిరిగుట్ట నియోజకవర్గం నుంచి చేయడానికి సిద్ధంగా ఉంటారా, ఆలేరు నుంచి చేయడానికి సిద్ధంగా ఉంటారా?
నేను అదే చెప్పినా కదన్నా, ఇప్పుడు మహేందర్ రెడ్డిని మేడం జగదీష్ రెడ్డి సార్ని కాదని అయితే నేను ఏం చేయలేను. వాళ్ళు ఏదన్నా నిర్ణయించినప్పుడు వాళ్ళందరూ కలిసి నువ్వు చెయ్యి ఇక్కడ దానికంటే మనం చే సిద్ధంగా ఉన్నాం, మేము వెనుకకైతే పోము. కానీ వాళ్ళు ఏది నిర్ణయిస్తే అదే. నువ్వు ఇంకెవరికైనా టికెట్ ఇచ్చి కూడా సపోర్ట్ చేయమంటే కూడా సంతోషంగానే చేస్తాను, ఏం బాధలేదు.
కానీ ఇప్పటి వరకు బీఆర్ఎస్ పార్టీ పరంగా మీరు అంత ఆ స్థాయిలో మీరు కాంగ్రెస్ పార్టీని ఎదుర్కో ఎదుర్కోలేకపోతున్నారు. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తుంది, ఒక్కొక్క సంక్షేమ పథకాన్ని అమలు చేసుకుంటూ ముందుకెళ్తుంది. కానీ మీ పార్టీ ఆ స్థాయిలో ప్రజా వ్యతిరేక విధానాల మీద పోరాడలేకపోతుంది. దీని ఫలితమే రానున్న స్థానిక ఎన్నికల్లో మీ పార్టీ కూడా స్థానిక సంస్థల స్థానికంగా ఉన్నటువంటి అంశాలను అంటే ఎంపీటీసీ జెడ్పీటీసీలను పెద్ద ఎత్తున గెలుచుకునే అవకాశం కూడా లేదు అనే ఒక ప్రచారం జరుగుతుంది కదా.
ఇప్పుడు అంతా నివురు కప్పిన లెక్క నిప్పు లెక్క ఉంది కాంగ్రెస్ మీద వ్యతిరేకత, అది బయటికి రాదు. అది ఎలక్షన్లో వచ్చినప్పుడు ఓటు రూపంగా ప్రజలు ఎట్లా వేయాలో అట్లా చేస్తారు. ఇవాళ కేసీఆర్ గారు ప్రతి పా ఈ పార్టీ ఆ పార్టీ అనకుండా ప్రతి ఒక్కరికి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుంటే ఆన్లైన్లోనే వచ్చినాయి. ఈ టీఆర్ఎస్ వాడు అనలే, కాంగ్రెస్ వాడు అనలే, కమ్యూనిస్ట్ వాడు అనలే, అందులో ఎక్కువ శాతం నష్టపోయింది టీఆర్ఎస్ వాళ్ళు. అప్పుడు కూడా ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు మొత్తం మా పార్టీ అనుకుంటేనే ఇస్తామని చెప్పేసి కా వాళ్ళ పార్టీ అనుకున్నోనికే ఇస్తారు తప్ప ఇండ్లు కానీ ఇంకేదైనా కానీ అదే కేసీఆర్ గారు ఆ రకంగా ఆలోచించలేదు. జనమంతా మన వాళ్ళే, మనం ఒక గవర్నమెంట్ వచ్చినాం, ప్రజలంతా మన వాళ్ళు, మనందరికీ కూడా న్యాయం జరగాలనే ఉద్దేశంతో చేసింది తప్ప ఏ రోజు కూడా మన పార్టీ మన వాళ్ళకి అని చెప్పి మన గవర్నమెంట్ ఎక్కడ కూడా ఆలోచించాలి.
స్థానిక ఎన్నికల్లో మీరు ఎక్కువ సీట్లు గెలుచుకునే అవకాశం ఉందా?
ఖచ్చితంగా మేము ఎక్కువ సీట్లు గెలుచుకుంటాము అంటుండు కదా. ఈ మధ్యన బీలైలే శంకరయ్య వాళ్ళ అన్నను పెట్టి జెడ్పీటీసీగా చేస్తా అంటుండు కదా, రేపు గెలుమను దమ్ముంటే బీలైలేను వాళ్ళ అన్నను పెట్టి సో ప్రజలు ఎట్లుంటుందో, ప్రజల వ్యతిరేకత ఏ రకం ఉందో అప్పుడు చూస్తాడు ఆయన.
ముఖ్యంగా వెంకటయ్య గారు, యాదగిరిగుట్ట మున్సిపాలిటీ చాలా కీలకమైంది ఆలేరు నియోజకవర్గంలోనే. యాదగిరిగుట్ట మున్సిపాలిటీకి ఇప్పటి వరకు మీరు అధ్యక్షులు నియమించలేకపోతున్నారు, కారణం ఏంటి అసలు?
అధ్యక్షుడు అంటే ఇక్కడ ఇప్పుడు ఎక్కడ కూడా ఈ ఎన్నికలు అనేది పార్టీ పరంగా ఇక్కడ వరకు ఎవరిని నియమించలే.
ఇంత బలమైన పార్టీ, బలమైన ప్రతిపక్ష పార్టీ, గతంలో మీ పార్టీ అధికారంలో ఉంది, ఇంత పెద్ద యాదగిరిగుట్టకు అధ్యక్షులు నియమించుకోవడం ఏంటి?
అదే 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 ఎక్కడ కూడా మా జిల్లా అధ్యక్షుడు కూడా ఒక్కనే వేసారు, ఏ కమిటీలు వేయలే. అవి ఇప్పుడు కొద్ది రోజుల్లో కేసీఆర్ వేస్తామంటుండు, ఇప్పుడే వేసి ఎందుకు అది చేసుకుందాం, తర్వాత అన్నీ ఒకటేసారి వేసుకుందాం అనేది ఏ మున్సిపాలిటీ వేయలేదు, ఏ గ్రామంలో వేయలేదు, ఎక్కడ కూడా వేయలేదు. కాబట్టి అన్నీ ఒకేసారి వేసుకుందాం అనే ఉద్దేశంతో కూడా నియమించుకోలేకపోయినాం.
యాదగిరిగుట్ట మున్సిపాలిటీ చాలా అత్యంత కీలకమైంది. రానున్న ఎన్నికల్లో యాదగిరిగుట్ట మున్సిపాలిటీలో మీరు సగం సీట్లు కూడా గెలిచే అవకాశం లేదని ఒక ప్రచారం వినబడుతుంది.
నీ
మీకు యాదగిరిగుట్ట మున్సిపాలిటీలో సరైన క్యాడర్ లేదు, లీడర్లు కూడా లేరు అంటే కాదంటారా?
ఇప్పుడు లీడర్లు ఉన్నారా లేదా అనేది ఒకటి, పబ్లిక్లో వ్యతిరేకత వచ్చినప్పుడు ఎవరిని మనసులో చూడరు. పార్టీ పార్టీ ఉన్నదో ఆ పార్టీ మీద వ్యతిరేక. ఇప్పుడు ఇలా బీర్ల అయిలయ్య అంటే కాంగ్రెస్ అంటే యాదగిరిగుట్ట మండుతుంది బగ్గున. కాకపోతే ఎలక్షన్లు వచ్చినప్పుడు ఇట్లా చూపిస్తారు వాళ్ళు. రేపు కాంగ్రెస్ ఒక్క సీటు కూడా గెలవదని నేను చెప్తున్నా, మీరు రాసుకోరు. రేపు పొద్దుగాల ఎంత వ్యతిరేకత ఉన్నది యాదగిరిగుట్ట జనం అంటే, ఇలా కేసీఆర్ గారు ఇంత సంపద సృష్టించుండు, ఇంత పెద్ద గుడి చేస్తే ఒక్క రూపాయి పని చేస్తలేరు కాంగ్రెస్ వాళ్ళు అనేది చాలా ఉన్నది లోపల ఒక్కొక్కరికి. వీళ్ళు మొత్తం వసూలకు పట్టిరు. మీరు చూసిరు కొన్నిట్లలో పేపర్ల టీవీలలో ఏ రకంగా బెదిరించి వసూలు చేస్తున్నారు అనేది, అవన్నీ కూడా మొత్తం వసూల రాజ్యం అయిపోయింది కాంగ్రెస్ పార్టీ అంటే.
రానున్న మున్సిపల్ ఎన్నికల్లో మీరు యాదగిరిగుట్ట మున్సిపాలిటీపై మీ జెండా ఎగరవేయగలుగుతారా?
ఖచ్చితంగా ఎగరేస్తాం ఈసారి. మేము పోయినసారి కొన్ని తప్పుదల వల్ల మేము వెనుకబడిపోయినాం, కానీ ఈసారి ఆచి తూచి మేము టికెట్ ఇచ్చి ఖచ్చితంగా గెలిపించుకుంటాం. మున్సిపల్ చైర్మన్ మేమే చేసుకుంటాం చూడండి.
Like and subscribe. Like and subscribe.